పిల్లల్ని సండే స్కూల్కి పంపిస్తున్నారా తల్లులైనటువంటి వారు గమనించండి, ఎంతో ముఖ్యమమ్మా. మీరు చెప్పిన వినని సంగతులు సండే స్కూల్లో చెప్పినప్పుడు పిల్లలు ఖచ్చితంగా పాటిస్తారు. మీరు చెబితే వారికి అంతగా ఎక్కదు. మీకు ఒక నిదర్శనం చెప్పనా? అమ్మా నాన్న చెబితే అంతగా తీసుకోరు, కానీ పక్కింటి అంకులు బంధువులు ఎవరైనా చెబితే ఖచ్చితంగా తీసుకుంటారు. పిల్లల మెంటాలిటీ అది. అలాగనే మీరు సండే స్కూల్లో చెప్పే అద్భుతమైన మంచి మంచి విషయాలు ఉంటాయి పిల్లలకి ఆ వయసులో. అందుకని తల్లిదండ్రులు అక్కడికి పంపించండి, అలా అలవాటు చేయండి. ఇక్కడున్న భక్తి కలిగిన పిల్లలు ఫ్రెండ్స్ అయితే కొంతవరకు స్కూల్లో చాలా లోక సంబంధమైన ప్రభావాలు ఉన్నాయి ఇప్పుడు ఈ రోజుల్లోనైతే. ఎందుకంటే టీచర్స్ భయం కూడా పిల్లలకి లేదు. ఒక దెబ్బ కొట్టడానికి వీలు లేదు, మరి ఏం చేయడానికి వీలు లేదు. ఒక దెబ్బ కొడితే తల్లిదండ్రులు వెళ్ళి పోట్లాడుతున్నారంట కదా, పోట్లాడుతున్నారు. వాడు ఏది చేసినా మెలకుండా చూస్తూ ఉండాలి. అందుకని సండే స్కూల్లో కొట్టరు కానీ మంచి బుద్ధి మాటలు చెబుతారు. దేవుని భయం ఎటుకూడి మీ ఇంట్లో ఉంది కాబట్టి మీ ఇంట్లో ప్రార్థన జరుగుతూ ఉంటుంది. దేవుడు భక్తి, నాయన దేవుని మాటలు వినాలి, దైవ సేవకులు లోబడాలి, దైవజనులు చెప్పింది శ్రద్ధగా వినాలి. అలాంటి భయభక్తులు కలిగినటువంటి ఫలానా భక్తుణ్ణి ఫలానా భక్తుణ్ణి దేవుడు ఇలా ఆశీర్వదించాడు, నువ్వు కూడా ఆశీర్వదించబడతావని పిల్లలకి ఆ భక్తుల చరిత్ర ఒకప్పుడు కాకపోయినా ఒకప్పుడు మీరు ఖచ్చితంగా చెప్పండి. మీ ఇంట్లో సినిమా హీరోల స్టోరీలు కాదు మీరు చెప్పాల్సింది, అర్థమవుతుందా? చెప్పాల్సింది ఏమిటంటే భక్తుల చరిత్రలు నీకు తెలిసిన నాలుగు విషయాలైనా చెప్పండి. వారు అది వారి మనసులో పడిద్ది. నేను కూడా ఒక యోసేపులాగా ఉండాలని, ఒక దానియేలులాగా ఉండాలని, ఒక దావీదులాగా ఉండాలని ఇలా వాళ్ళ మనసుల్లో నూరిపోయండి. అప్పుడు ఆ బుద్ధిమంతులైన భక్తులు, ఆ నీతిమంతులు, ఆ పరిశుద్ధులైన భక్తుల యొక్క ఆ యొక్క మార్గంలో వారు కూడా నడుస్తారు.
అంతేగాని వాళ్ళని మీరు అలా వదిలేస్తే ఏం జరిగిద్దో తెలుసా? రేపొద్దున చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లయిద్ది. చాలా ప్రమాదంలో ఉంది ఈ తరం, చాలా ప్రమాదంలో ఉంది. నీతి లేదు, విలువలు లేవు, పెద్ద చిన్న గురువు దైవం అనే పరిస్థితి లేదు. చిన్నప్పుడు ఇంత పిల్లల్ని అరే బాగున్నావా అని పొగబట్టుకుంటే వాడు భయపడేవాడు. ఇప్పుడు అదిలే అంటున్నాడు తెలుసా? అవసరమైతే ఏంట్రా అన్నావు అనుకో, ఏంటి అంటున్నాడు. అంత స్పీడ్ అయిపోయారు పిల్లలు. అర్థమవుతుంది. అంతకుముందు పెద్దవాళ్ళని చూస్తే మనకు చచ్చే భయం వేసేది, ముందుకు వచ్చేవాళ్ళం కాదు. ఇప్పుడు పిల్లలు అమ్మా నాన్న మౌనంగా ఉంటే పిల్లలు మాట్లాడుతున్నారు. అంత ఫాస్ట్గా ఉంది లోకం. చిన్న పిల్లలు కూడా సెల్ ఫోన్లో అన్ని విషయాలు నేర్చుకుంటున్నారు కదా. మొన్న తల్లి నా దగ్గరికి వచ్చి అవుతుంది, అన్నా వాడికంతా 12-13 ఏళ్ళు కూడా లేవు, చూడరానివన్నీ చూస్తున్నాడట సెల్లులో. ఆ తల్లి ఏదో చూస్తున్నాడు అనుకుంది చాలా కాలం నుండి. ఒకరోజు చూసి ఆమె కూడా చూడలేనివి, ఒక కన్న తల్లి కూడా చూడలేనిటువంటివి చూస్తున్నాడని నా దగ్గరికి వచ్చి ఏడుస్తుంది, గుండెలు బాదుకొని. అసలు వాడిని ఎలా మార్చాలో నాకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు అన్నయ్య అని. ఎలా మార్చగలం, ఏం చేయగలం? మగపిల్లలే కాదు ఆడపిల్లలు కూడా. మీరు అనుకుంటున్నారేమో ఆడపిల్లలు చాలా మంచివారని. అస్సలు ఈ రోజుల్లో వాళ్ళు కాదు వీళ్ళు కాదు. దేవుళ్ళ నుంచి తొలగిపోతే ఎవరైనా ఒకటే. అర్థమవుతుందండి? దేవుళ్ళో ఉంటే వారైనా వీరైనా భక్తి కలిగి ఉంటారు. కానీ ఎందుకంటే అవతల వ్యక్తి ఒక మగపిల్లవాడు చెడిపోయాడంటే యువతల ఆడపిల్ల కూడా చెడిపోయిందనే కదా అర్థం, అవును కదండి? అందుకని మాకు ఆడపిల్లలు కదా అని కూడా మీరు ధీమాగా ఉండొద్దు. ఆడపిల్లలను కూడా భక్తిలో పెంచుకోండి, వారి నడవడిని పరీక్షించండి. చాలామంది చేసే పిచ్చి పని ఏమిటంటే, దేవుని సహవాసంలో పెరిగితే వాళ్ళకి అర్థం కావట్లేదు. లోకంలో వాళ్ళ పిల్లలు ఎంత అంటే బాగా కనిపించాలని అనుకుంటున్నారు. కానీ పెళ్ళైన దాకా కాస్తన్నా, పెళ్ళైన దాకన్నా నీతిలో భక్తిలో పెంచండి అమ్మా. తర్వాత ఒక ఐ చేతిలో పెడతారుగా, ఆడి తిప్పలాడు పడతాడు, ఆడు సావాడు చేస్తాడు. హల్లెలూయా. అప్పుడు దాకన్నా పెంచాలి కదా. ఆ పిల్లల్ని యవనస్తుల్ని పరిచర్యకి పంపించి ప్రార్థనలో నలగొట్టి, అమ్మ ప్రార్థన బృందంలో ఉంచి, పరిచారకుల్లో ఉంచి అలా పని చేపించండి. కొంతమంది తల్లిదండ్రులు ఎంత అల్లారి ముద్దంటే దేవుని పని చేస్తే పిల్లలు అలిసిపోతారట.
దేవుడు వాడుకోకపోతే సాతాను వాడుకుంటాడు తెలుసా మీకు? వాడు బానిస చాకిరీ చేపిస్తాడు నీ పిల్లలతో. నా దేవుని సన్నిధిలో ఇంత చాకిరీ చేస్తే గొప్ప దీవెనిస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. లేదంటే లోకానికి బానిసలు అవుతారు. దేవునికి చేయటం మంచిదా? లోక సంబంధమైన కార్యాలు చేస్తూ సాతానికి బానిస అవ్వడం మంచిదా? మీరే ఆలోచించుకోండి. పోయిన వారం మరి ఏ ఆరాధనలో చెప్పానో నేను, పిల్లల్ని కాస్త బంధువుల దగ్గరికి తీసుకెళ్ళండి ఈ సెలవుల్లో అని చెప్పాను. మొదట ఆరాధన కాదు కదా, మొదట ఆరాధనకు వచ్చారా? ఓకే. నేను పోయిన వారం ఏం చెప్పానంటే, అమ్మమ్మ ఎవరు, నానమ్మ ఎవరు, మేనత్త ఎవరు, మేనమామ ఎవరు, తాతయ్య ఎవరో, చిన్న తాత ఎవరో, పెద్ద తాత ఎవరో అసలు తెలియదు చాలామందికి. చిన్న తాత పిల్లలు అర్థమవుతుందా? చిన్న తాత పిల్లలు ఎవరో, ఆ మామలు ఎవరో చాలామందికి తెలియదు పిల్లలకి. ఇలాంటి సెలవులు వచ్చినప్పుడైనా మీరు 1-2 రోజుల వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఆ బంధుత్వాలు కలుపుకొని వారికి నేర్పించండి. అలా అని వాళ్ళ ఆచారాలు వద్దు. మీరు వెళ్తూ వెళ్తూ ప్రభు సువార్తను తీసుకుని వెళ్ళండి. మీ పిల్లలకి పద్ధతులు నేర్పించున్నారు కనుక వాళ్ళ పిల్లలు కూడా ఈ పద్ధతులు నేర్చుకునేటట్లు అది కూడా ఒక సువార్తగా చెప్పండి. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరికి వారే ఎవరికి వారే యవనా తీరన్నట్లు మనకు 1,00,000 రూపాయలు అవసరమైతే ఎవరిని అడగాలో తెలియక, ఏంటి ఈ ఆపదలో ఈ కష్టములో నా పక్షాన్ని ఎవరు నిలబడతారు అని తెలియక ఒంటరి వాడై చాలామంది కృంగిపోయేటువంటి వారు ఉన్నారు. అలాంటప్పుడు కాస్తో కూస్తో బంధుత్వం అనేటువంటిది నేర్పించడం మంచిది. ఇప్పటికే అది అంతరించిపోతుంది, సమాధి అయిపోతుంది. అందుకని మీ పిల్లల్ని అవసరమైతే వీలైతే అవతల వ్యక్తులు కూడా కాస్త స్పందించే వ్యక్తులైతే తీసుకొని వెళ్ళి ఒకసారి చూపించుకొని అలా రావడం కూడా మంచిదే. ఒకసారి హల్లెలూయా చెప్తారా? వాళ్ళు హైందవులు బ్రదర్, మేము వెళ్ళం బ్రదర్ అనొద్దు. అర్థమవుతుందా? వాళ్ళు హైందవులైనా ముస్లిమ్స్ అయినా నువ్వు క్రైస్తవుడవైనా అర్థమవుతుందా? బంధుత్వం బంధుత్వమే. ఆ బంధుత్వ బంధాలతోనే వారిని మనం రక్షించుకోగలం. అంతేగాని అస్సలు నువ్వు వారికి నీకు దూరం అయిపోతే వారు నశించి నరకానికి వెళ్తారు.
నీలో ఉన్న మార్పు ఆ 2 రోజుల్లోనైనా చూడనివ్వండి. నువ్వు చూపించే ప్రేమ, నీ తగ్గింపు వాళ్ళనైనా పిలవండి. మీ ఇంటికి 2 రోజులు పిలవండి, పర్వలా, ఖర్చు అయితే అయిపోయింది, ఒక 2000 3000 ఖర్చు అయితే అయింది. వాళ్ళు వచ్చినప్పుడు నీకు ఛార్జీలకు 2000 3000 అయితే వాళ్ళు వచ్చినప్పుడు 2-3 వేలు అయింది, అంతే కదా. ఏ చికెనో బొకినో తెచ్చి పెడతారు కదా, అయితే అవనే. అలాగ బంధుత్వాన్ని ఖచ్చితంగా మీరు పిల్లలకి పరిచయం చేయండి. కొంచెం కొంచెం అలా దగ్గర అవుతారు. అది మీ పిల్లలకు కూడా మంచిది. నాకు అండగా ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, మా బాబాయ్ ఉన్నాడు, మా పెదనాన్న ఉన్నాడు, మా మామయ్య ఉన్నాడు అనే భరోసాని వారికి తెలియనివ్వండి. ఓకేనా? మంచిదని అంటారా? ఏంటి ఇలాంటివి కూడా చెబుతాడు ఈ పాస్టర్ గారు అనుకుంటున్నారా? స్తోత్రం చెప్పగలరు ఒకసారి? అసలు మేము ఎవరో వద్దనుకున్నాం పాస్టర్ గారు, అసలు ఒకరితో మాకు సంబంధం లేదు పాస్టర్ గారు, ఎవడొద్దు, అసలు ఎవడు మాకొద్దు. ఎవడు లేకుండా ఎలా బ్రతుకుతాం? నీ ఇంటి పక్కన వారైనా నీకు సహాయకులుగా ఉండాలి కదా. మనుషులను సంపాదించుకోవాలి కదా. ఒకరికొకరు సహాయకులుగా ఉండాలి కదా. స్నేహితులు ఉండాలి. ఆడు త్రాగుబోతు స్నేహితుడు కాదు, వ్యభిచార స్నేహితుడు కాదు, పాపిష్టి స్నేహితుడు కాదు. ఒకరికొకరు సహకరించే స్నేహితులు ఉండడం మంచిది. హల్లెలూయా.